ఎప్పటికప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున బయటపెడుతూ ఈ అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్న సంగతి గుర్తు చేస్తున్నా. మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద కుంభకోణంలో ఇంకొక అంశాన్ని కూడా ఈరోజు మీ ద్వారా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజానీకానికి తెలియజెప్తున్నా. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ కానీ నేను కానీ ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా కానీ లేకపోతే పర్సనల్గా కానీ మా ఆరోపణలు ఉండవు. ఈ ఆరోపణ చేసిన ప్రజా వ్యతిరేక విధానాన్ని, ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకురావడం మా కర్తవ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎంతో నమ్మి భారతీయ జనతా పార్టీ నన్ను శాసనసభ పక్ష నేతగా నియమించింది కాబట్టి, నా బాధ్యత కాబట్టి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కుంభకోణాన్ని బయటపెట్టే బాధ్యత పూర్తిగా నేను నిర్వర్తిస్తున్న సంగతి మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు ఎంతో కష్టపడి అహర్నిశలు కృషి చేసి ఎండనక వాననక కరెంటు తీగలకు భయపడకుండా, తేళ్లకు పాములకు భయపడకుండా రాత్రి పగలు కష్టపడి దున్ని దుక్కి నుంచి చేతికి పంట వచ్చే వరకు అహర్నిశలు కృషి చేసి పండించినటువంటి పంటను కూడా చివరకు స్వేచ్ఛగా అమ్ముకోలేనటువంటి దుస్థితిలో ఈరోజు ఈ దేశంలోని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం గురించి నేను మాట్లాడుతున్నా. రైతులు పడుతున్నటువంటి పాట్లు, అనుక్షణం రైతులు అనుభవిస్తున్నటువంటి క్షోభ నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు కొనుగోలు చేసేటువంటి కొనుగోలు కేంద్రాల్లో ప్రతి బస్తాకు 2 నుంచి 4 కిలోలు అత్యధికంగా జోకి 40 కిలోల బస్తాకి 42 నుంచి 44 కిలోలు కనీసంగా అధికంగా జోకి లోడు చేసిన తర్వాత కూడా మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అక్నాలజ్మెంట్ రసీదు ఇవ్వకుండా రైస్ మిల్లుకు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లరు మళ్ళీ ఆ లోడు నాపి తప్ప పేరు మీదనో తేమ పేరు మీదనో మళ్ళీ అక్కడ నుంచి 2 కిలోలు 4 కిలోలు కట్ చేసి కనీసం ఒక బస్తాకు 4 నుంచి 5 కిలోల ధాన్యాన్ని కొల్లగొడుతూ మరి ఒక క్వింటాల్కి 10 నుంచి 12 కిలోలు అంటే కనీసం 10 నుంచి 12% ధాన్యాన్ని మరి కొల్లగొడుతున్న సంగతి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇదే అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాను. చాలా సంతోషం, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్యాబినెట్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. దాని తర్వాత నేను చౌహాన్ గారితో మాట్లాడితే దాని మీద చౌహాన్ గారు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. చౌహాన్ గారికి బహుశా ఎప్పుడు వ్యవసాయం చేసి ఉండరు, నేను అధికారులను గౌరవిస్తాను, కష్టపడి చదువుకున్నారు కాబట్టి. కానీ మీ ప్రాంతంలో మాత్రం నేను వెంటనే ఆదేశాలు ఇస్తాను, మీ ప్రాంతంలో మాత్రం వెంటనే అక్రమం ఇవ్వమని. నేను నా ప్రాంతం గురించి మాట్లాడతలేను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతాంగం తరఫున మాట్లాడుతున్నా. చౌహాన్ గారు, దయచేసి మీరు ఇవ్వాల్సినటువంటి ఆదేశాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మీరు ఎఫ్సిఐ కమిషనర్, ఎఫ్సిఐ డైరెక్టర్గా, ఈరోజు సివిల్ సప్లైస్ కమిషనర్గా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో అన్ని అంశాలు నాకు తెలిసినప్పటికీ కూడా నేను గౌరవిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నటువంటి ఈ ప్రశ్నకు మరి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే మాదిరిగా commissioner, civil supplies commissioner Chauhan గారు సమాధానం చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి అధికంగా జోకుతున్నటువంటి 10 నుంచి 12 కిలోలు అంటే ఒక క్వింటాల్కి 10 నుంచి 12 కిలోలు అంటే మీరు ధాన్యం కొనుగోలులో 10 నుంచి 12% అత్యధికంగా జోకుతున్నటువంటి ధాన్యం ఎవరి ఖాతాలోకి వెళ్తున్నది? ఈ రాష్ట్రంలో సంవత్సరానికి ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఈ ధాన్య కొనుగోలు జరుగుతూ ఉన్నది? నాకున్నటువంటి సమాచారం ప్రకారం 1,30,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరుగుతున్నది. అంటే 13,000 మెట్రిక్ టన్నులు మీరు అధికంగా జోకుతున్న మాట వాస్తవం కాదా? 10% పట్టుకున్నా అంటే దాదాపు 1,600 కోట్ల రూపాయల విలువైన ధాన్యానికి రసీదులు లేకుండా ఆ 1,600 కోట్ల రూపాయల రసీదు లేనటువంటి ధాన్యం డబ్బులు ఎవరి ఖాతాలోకి వెళ్తున్నాయి?
ఈరోజు ఇదే అంశం మీద కొత్తగా యూట్యాక్స్ పేరు మీద ఈ ధాన్యం అధికంగా జోకినటువంటి రైస్ మిల్లర్లు యూట్యాక్స్ పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకున్న సమాచారం ప్రకారం 500 కోట్ల రూపాయలు మొన్న చేతులు మారితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో నుంచి 100 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్గా మొన్న ఎలక్షన్లో ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మీ కేసీ వేణుగోపాల్కి నువ్వు 100 కోట్లు ఇచ్చి నీ మిత్ర సహచర మంత్రులు ఇస్తున్నారు, నేను ఇవ్వకుంటే మళ్ళీ వెనకబడిపోతా, రేపు అవకాశం వస్తే నేను రేసులోకి వెళ్ళి తప్పుకోవాల్సి వస్తుంది, నేను కూడా రేసులో ఉన్నానని చెప్పుకోవడానికి కోసం నువ్వు 100 కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మరి మొన్న వసూలు చేసిన 500 కోట్లకెళ్ళి నువ్వు ఇచ్చిన మాట కూడా వాస్తవం కాదని అడుగుతున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విచ్చలవిడిగా మీ డిపార్ట్మెంట్లో ఇన్ని వందల కోట్ల రూపాయల వసూలు జరుగుతూ ఉంటే మరి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యత తీసుకుంటారా, లేకుంటే అధికారులు బాధ్యత తీసుకుంటారా చెప్పాల్సినటువంటి అవసరం ఈ ప్రజానీకానికి ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇష్టానుసారంగా మీరు చేస్తున్నటువంటి వడ్ల మిల్లింగ్ విషయంలో కూడా వడ్ల milling custom milling rice CMR మీరు ధాన్యం ఇచ్చిన ఎన్ని రోజుల లోపల మీరు రైస్ని తీసుకోవాలి, మరి మీ నిబంధన ఏమున్నదో తెలియజేయాల్సిన అవసరం చౌహాన్ గారు మీ మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నా. మరి ఎన్ని రోజుల నుంచి రైస్ మిల్లర్లు మీరు ఇచ్చినటువంటి ధాన్యాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని సిఎంఆర్ కింద మీకు ఇవ్వాల్సినటువంటి రైస్ని ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, వాళ్ళ దగ్గర ఎంత ఉన్నదో ఏమైనా లెక్కలు మీ కాడ ఉన్నాయని అడుగుతున్నా. ఈరోజు ప్రతి సంవత్సరం కొనుగోలు చేసేటువంటి ధాన్యం రైస్ మిల్లర్ దగ్గరికి పోతే ఆ రైస్ మిల్లర్లు మీకు ఇవ్వాల్సినటువంటి సిఎంఆర్ రైస్ ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, రైస్ మిల్లర్ దగ్గర ఎంత పెండింగ్ ఉన్నదో తెలియజేయాల్సినటువంటి అవసరం మీ మీద ఉన్నది. ఇంత జాప్యం చేయవచ్చునా? జాప్యం చేస్తే మీరు ఏం చర్యలు తీసుకోవాలనో మీ కాడ మీ గైడ్లైన్స్ ఏమున్నాయని అడుగుతున్నా.
మరి జాప్యం చేసేటువంటి రైస్ మిల్లర్లకి డిఫాల్టర్ల కింద ఒక జాబితా మీరు ఏర్పాటు చేసుకున్నారా? మరి జాబితా ఏర్పాటు చేసుకుంటే ఆ జాబితాను మీరు బయట పెట్టినా అని అడుగుతున్నా. ఒకవేళ అలాంటి డిఫాల్టర్లకు మళ్ళీ ధాన్యాన్ని మీరు ఏ రకంగా ఇస్తున్నారో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదే అని చెప్పి నేను అడుగుతున్నా. అదే డిఫాల్టర్లకు ఎవరైతే మీకు సీఎంఆర్ కింద రైస్ రిటర్న్ ఇవ్వకుండా కొన్ని వేల కోట్ల రూపాయల రైస్ని మీ రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న తర్వాత అదే రైస్ మిల్లర్లు మీకు రైస్ ఇవ్వకుండా మరి మళ్ళీ మళ్ళీ వాళ్ళకే మీరు తీసుకుపోయేసి ఈ ధాన్యాన్ని ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమున్నది అని చెప్పి అడుగుతున్నా. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ రైస్ మిల్లు ఎన్ని, దాంట్లో బాయిల్డ్ రైస్ మిల్లు ఎన్ని, ఆ రైస్ మిల్లు మిల్లింగ్ చేసే కెపాసిటీ ఆ రైస్ మిల్లుకు ఉన్నదా? మరి కెపాసిటీ లేకున్నా మీరు ఇష్టానుసారంగా వాళ్ళకి ఆ ధాన్యాన్ని ఇస్తే వాళ్ళు ధాన్యాన్ని ఉంచుతున్నారా, లేకుంటే ఓపెన్ మార్కెట్లో అమ్ముకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారో చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ కాడ ఉన్నదా? మరి ఉంటే దీనికి మీరు సిద్ధమని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు దీని మీద మీరు అఖిల పక్ష మీటింగ్ వేయండి, అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేయండి, నేను రుజువు చేస్తాను, లేకుంటే దేనికైనా సిద్ధమని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి బహుశా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నదో లేదో నాకు తెలియదు. నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా అడుగుతా ఉన్నాను, ఈ కుంభకోణం సామాన్య ప్రజానీకం రక్తం దాగినటువంటి కుంభకోణం, సామాన్య ప్రజానీకం ఎంతో కష్టపడి పండించినటువంటి రైతాంగం దగ్గర దోచుకున్నటువంటి ధాన్యం ఒకవైపు అయితే, మరోవైపు మీరు కొనుగోలు చేసి మీరు సీఎంఆర్ కింద ఇచ్చినటువంటి ధాన్యాన్ని బిల్లింగ్ చేసి మనకు రిటర్న్ ఇవ్వకుంటే ఆ కోట్ల రూపాయలకు ఈ ప్రభుత్వం వడ్డీ కడుతున్న మాట వాస్తవం కాదా? మరి మీ స్టాకు రైస్ మిల్లర్ల దగ్గర ఉంటే ప్రభుత్వం ఎందుకు వడ్డీ కట్టాలి? ప్రభుత్వం దేనికోసము ఈరోజు వాళ్ళ బాధను భరిస్తూ ఉన్నదో, దీని వెనుక ఉన్న మతలబేందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారితో పాటు చౌహాన్ గారు కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చౌహాన్ గారికి ఫోన్ చేస్తే బాధ అవుతుండొచ్చు, కానీ ఏ రోజైనా కూడా మహేశ్వర్ రెడ్డి ఫోన్ చేస్తే తన స్వార్థం కోసం ఎప్పుడు కూడా ఫోన్ చేయడు. ప్రజల కోసం, ప్రజల పక్షాన. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన నిలబడ్డది కాబట్టి రైతుల కోసం మేము ఎప్పుడైనా కూడా వారి అవసరాల కోసం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దీనికి మీరు సమాధానం ఏం చెప్తారు? మరి ఈ సిఎంఆర్ కింద ఉన్నటువంటి దాదాపు నా లెక్కకి 25,000 కోట్ల రూపాయలు, మొన్నటి సీజన్కే 22,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి సిఎంఆర్ ద్వారా రావాల్సినటువంటి బియ్యం విలువ ఇప్పుడు అది దాదాపు 25,000 కోట్ల రూపాయల విలువ ఇది. అలాంటిది ఈ 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ధాన్యం సిఎంఆర్ కింద రైస్ మిల్లర్ల దగ్గర పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం వాటికి వడ్డీ కట్టాల్సినటువంటి దుస్థితి, పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకు దాపరించిందో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి 2-3 సంవత్సరాల నుంచి కూడా కేవలం మనం ధాన్యం ఇవ్వడమే కానీ అక్కడి నుంచి ఇన్ టర్న్ వాళ్ళు రైస్ సిఎంఆర్ ఇవ్వని రైస్ మిల్లు ఎన్ని ఉన్నాయి, అలాంటి రైస్ మిల్ల మీద ఇప్పటి వరకు మీరు ఏం చర్య తీసుకున్నారు? మరి ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఇంత జాప్యం జరిగినా మిల్లర్ల నుండి మీరు కనీసం కేసులు పెట్టడమో, లేకుంటే వాళ్ళని డిఫాల్టర్ కింద పెట్టడమో, లేకుంటే వారికి జరిమానా విధించడమో చేశారా? ఎస్, అఫీషియల్గా జరిమానా విధించలేకున్నా రసీదు లేని జుర్మానా విధించినట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. జుర్మానా విధించింది కానీ దానికి రసీదు ఇవ్వలేదట. ఇది 450 కోట్ల రూపాయలు రైస్ మిల్లర్లు అందరూ జమ చేసి వారి దగ్గర ఉన్నటువంటి ఈ సిఎంఆర్ రైస్కి బదులు రసీదున్న జుర్మానా బదులు రసీదు లేని జుర్మానా కింద 450 రూపాయలు పబ్బం కడితే అది ఇది కలిసి 950 కోట్ల కుంభకోణం. ఈరోజు ఎక్కడికక్కడ దోచుకోవడం, దాచుకోవడం, దీంట్లో మంత్రి గారి వాటా ఎంతనో, అధికారుల వాటా ఎంతనో మరి మీరే చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, ఎవరి టోల్గేటు వాళ్ళే, ఎవరి ట్యాక్సులు వాళ్ళే. మరి you tax మంత్రి గారు civil supplies gate, toll gate, ఇంకా ఇరిగేషన్ గేట్ ఇంకా నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే toll gate only civil supplies toll gate మాత్రం చెప్తున్నా. మరి ఈ రకంగా పూర్తిగా రైతాంగాన్ని పీల్చి పిప్పి చేసి వారి రక్తాన్ని, చెమటని, వారి కష్టాన్ని దోచుకునేటువంటి వీళ్ళ గురించి నేను చెప్తున్నటువంటి వాస్తవం కాదని అడుగుతున్నా. మరి నిజమే, ఇది వాస్తవమై నిజంగానే సీఎంఆర్ కింద ఇన్ని వేల కోట్ల రూపాయలు రైస్ మిల్లర్ల దగ్గర ఉంటే ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద రికవరీ చేశారు? పోనీ రికవరీ యాక్ట్ కింద ఏమన్నా కేసులు బుక్ అయినాయా? మరి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మీరు కేసులు బుక్ చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఏమన్నా ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఏమి చర్యలు లేవు. ఎందుకంటే రసీదు లేని ట్యాక్సీలు వచ్చినాయి కదా. రసీదు లేని ట్యాక్సీలు వస్తే కేసులు ఉండవు. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఒకవైపు ఇది జరుగుతూ ఉంటే పీడిఎస్ రీసైక్లింగ్, మళ్ళీ ఉచితంగా వచ్చినటువంటి బియ్యాన్ని 5 రూపాయలకు 10 రూపాయలకు కొనుగోలు చేసి మళ్ళీ అవే రైస్ని కూడా సీఎంఆర్ కింద ఇస్తామంటే అది సీఎంఆర్ కింద ఇచ్చేటువంటి రైసు రీసైక్లింగ్ రైసా కాదా కనీసం టెస్ట్ చేసేటువంటి మాడ్యూల్స్ మన దగ్గర ఏమున్నాయి? దానికి కావాల్సినటువంటి నైపుణ్యత కానీ టెక్నాలజీ కానీ సివిల్ సప్లై శాఖ దగ్గర ఉన్నదని అడుగుతున్నా. ఒకవైపు వేల కోట్ల విలువ చేసేటువంటి రైసు రావడం లేదు, అప్పుడప్పుడు ఎవడన్నా రైస్ మిల్లర్ పంపించినా కూడా ఆ రైసు నిజంగా మిల్లింగ్ చేసినటువంటి రైసా లేక రీసైక్లింగ్ రైసా అని వాస్తవాలు తెలుసుకునేటువంటి టెక్నాలజీ మన దగ్గర లేదు. ఆ రైసే రీసైక్లింగ్ అయినప్పుడు మళ్ళీ సెకండ్ టైం కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి మురిగిపోయి నూకలై రకరకాల ఇబ్బంది అయ్యి ఆ రైస్ తినలేని దుస్థితికి వస్తున్నది. ఫ్రెష్గా నువ్వు మిల్లింగ్ చేసేటువంటి రైస్ అయితే తినడానికి అనుభవం ఉంటుంది. రీసైక్లింగ్ చేసి మళ్ళీ కస్టమర్ కాడికి వచ్చేసరికి అది పనికి రాకుండా జరుగుతూ ఉన్నది. కనీసం దాన్ని టెస్ట్ చేసే మాడ్యూల్స్ కానీ టెక్నాలజీ కానీ నైపుణ్యత కానీ ఈ సివిల్ సప్లైస్ దగ్గర ఉందని అడుగుతున్నా. కేవలం ఇదంతా కూడా ఒక చైన్ సిస్టంలో జరుగుతున్నటువంటి దోపిడీ. ఇంకా చాలా ఆధారాలు, చాలా అంశాలు ఉన్నాయి. దీనికి మంత్రి స్పందిస్తే ఆధారాలతో సహా బయటకు వస్తా, అన్ని విషయాలు ఇంకా ఆధారాలతో బయట పెట్టి నిరూపిస్తాను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి మంత్రిమండలి అంశంలో ఇవన్నీ కూడా మాట్లాడడం ఒకవైపు సంతోషమైతే, మరోవైపు బాధాకరమైనటువంటి అంశం ఏమంటే, కేవలం ఇస్తామన్నటువంటి బోనస్ సన్న బియ్యానికి మాత్రమే ఇస్తారట. సన్న బియ్యం పండించేది మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ప్రాంతంలోనే సన్న బియ్యం పండిస్తారు. నల్గొండ ప్రాంతంలోనే నాగార్జున సాగర్ కిందనో సన్న బియ్యం పండిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా అత్యధికంగా 130 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే దాంట్లో కేవలం 15 నుంచి 20 వేల టన్నులు మాత్రమే సన్న బియ్యం ఉంటుంది. 1,15,000 నుంచి 1,15,00,000 నుంచి 1,20,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం అంతా కూడా దొడ్డు బియ్యమే ఉంటుంది. సన్న బియ్యం పండించాలంటే దానికి సరిపోయేంత ఈ అట్మాస్ఫియర్, తెలంగాణ క్లైమేట్ కానీ, దానికి వచ్చేటువంటి మరి రోగాలు కానీ, ఈల్డ్ కానీ తక్కువ ఉంటుంది. కాబట్టి రైతాంగం ఎప్పుడు కూడా దొడ్డు బియ్యమే పండిస్తాడు. మరి మీరు అత్యధికంగా 1,30,00,000లో 1,15,00,000 మెట్రిక్ టన్నులకు మీరు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ ఇవ్వకుండా కేవలం నల్గొండ జిల్లాలో వాళ్ళు కూడా ఎవరు ఆ సన్న బియ్యం ఎవరు కూడా ప్రభుత్వానికి అమ్మరు. ఎందుకంటే బయట మార్కెట్ అనేది 3,000 రూపాయలు టన్ను ఉన్నది. మీరు సన్న బియ్యం మీరు 500 రూపాయలు బోనస్ ఇచ్చి సన్న బియ్యం పండించారంటే మీరు మళ్ళీ కేసీఆర్ తోవలనే పోతుంటే అనిపిస్తున్నది. మీరు కేసీఆర్ గారు గతంలో కదా సన్న బియ్యం పండియండి ఎకరానికి కోటి రూపాయలు వస్తాయని వారు చెప్పినట్టుగానే మీరు కూడా మేము బోనస్ ఇస్తాం సన్న బియ్యం అని అంటే రైతాంగానికి ఈల్డ్ వచ్చేది దొడ్డు బియ్యము, రైతాంగానికి లబ్ధి వచ్చేది దొడ్డు బియ్యము. ఈ క్లైమేట్ అట్మాస్ఫియర్కి పండేవి కూడా దొడ్డు బియ్యమే. ఈ రకంగా మీరు ప్రజానీకాన్ని మోసం చేసి మభ్యపెట్టేసి మీరు ఇవ్వాలనుకున్నటువంటి బోనస్ ద్వారా దాదాపు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు ఎగవేత చేస్తూ మీరు ఇచ్చినటువంటి హామీ ఒక బోగస్ హామీగా ఎన్నికలు అయిపోయినాక, అది కూడా పార్లమెంట్ ఎన్నికలు అయినాక సావు కబర్ సల్లగా చెప్తారు వీళ్ళు. పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పకపోయే అసెంబ్లీ మేనిఫెస్టోలో కార్పొరేట్ కంపెనీల్లో సేల్స్ పెట్టినప్పుడు 50% సేల్ అని చెప్పి కింద ఒక డాట్ పెడతాడు, కండిషన్స్ అప్లై అని. కనీసం అట్లనే మేనిఫెస్టో పెడితే బాగుండు, కండిషన్స్ అప్లై అని. మేనిఫెస్టో ఏ కండిషన్ పెట్టకపోయా, ఏ చుక్కలు పెట్టకపోయా, చుక్కలు లేవు, కండిషన్స్ లేవు. సడన్గా నిన్న ఒక మాట మాట్లాడి ఇలా తెల్లారి ఇంకొక మాట మాట్లాడి నాకు లబ్ధి జరుగుతాయి అయిపోయా, నా ప్రాంతానికి లబ్ధి జరుగుతాయి అయిపోయా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంకలు కొట్టుకుంటే కాదు. ఈ తెలంగాణ ప్రాంతంలో మిగిలినటువంటి 30 జిల్లాల్లో పండించేటువంటి దొడ్డు రైస్ గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరని అడుగుతున్నా. దొడ్డు రైస్ గురించి మీరు ఆలోచన చేయకుండా కేవలం మీ ప్రాంతంలో పరిమితమైనటువంటి సన్న బియ్యానికి మాత్రమే మీరు ఈ రకమైనటువంటి బోనస్ ఇచ్చుకొని మీరు మాత్రమే లబ్ధి పొందే విధంగా తీసుకున్నటువంటి చర్యలు అమానుషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా దీన్ని ఒక్కసారి ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ చేసి రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, రైతాంగానికి మీరు ఇచ్చిన మాటను ఎందుకు మీరు బ్యాకౌట్ అయ్యి యూటర్న్ ముఖ్యమంత్రి పేరు తెచ్చుకోవద్దని, మీరు కూడా కొంతమంది మాటల ట్రాప్లో పడి తప్పులు చేయవద్దని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి ఈ రకంగా గతంలో చెప్పినట్టుగా మిర్చి, పసుపు, చెరుకు, జొన్న వంటి ఎన్నో వాటికి వాళ్ళు ఇచ్చినటువంటి అంశాల గురించి నేను మాట్లాడతలేను. వాటికి ఇష్టమైనటువంటి రేట్ల గురించి కూడా నేను చెప్పడం లేదు. కానీ ఈరోజు మీరు ఏ బోనస్ అయితే 500 రూపాయల బోనస్ ఏ వడ్లకు ఇస్తామని చెప్పారో ఆ వడ్లల్లో కూడా మీరు ఈ రకంగా సన్న బియ్యం అని, దొడ్డు బియ్యం అని చెప్పి, దొడ్డు వడ్లని సన్న వడ్లు అని చెప్పేసి మీరు సెపరేట్ చేసి దొడ్డు బియ్యం వడ్లు పండించేటువంటి రైతాంగానికి మోసం చేసి అన్యాయం చేయడం వలన మీరు 95% రైతాంగాన్ని మోసం చేస్తూ ఉన్నారు. 95% రైతాంగానికి మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. మీరు చేసే లబ్ధి కేవలం 5%. ఆ 5% లబ్ధి కూడా ఒక రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి లబ్ధి తప్ప ఇది నిజంగా కూడా ఈ తెలంగాణకు ఏ రకంగా కూడా లబ్ధి జరగదు. దీని మీద రివ్యూ చేసి ఖచ్చితంగా మళ్ళీ ఈ నిర్ణయాన్ని పునః పరిశీలన చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ ధన్యవాదాలు.
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. రైతు సన్నబియ్యంతో మొదలుపెట్టాం, 500 బోనస్ ఇవ్వడం, ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని ప్రత్యేకంగా భట్టి విక్రమార్క చెప్పారు.
భట్టి విక్రమార్క గారు వారు ఇప్పుడు వ్యవసాయం చేయలే, బహుశా వారికి తెలియదు. ఇప్పుడు అదే చెప్తా ఉన్నాను, 95% దొడ్డు బియ్యం పండించేటువంటి రాష్ట్రంలో మీరు ఇప్పటి వరకు బోనస్ అని చెప్పేసి ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకొని ఈరోజు సన్న బియ్యం దొడ్డు బియ్యం అని చెప్పి బైఫర్కేట్ చేయడం ఇది మంచిది కాదు. మీరు కేవలం ఇస్తామన్నటువంటి బోనస్లో వడ్డు అన్నప్పుడు వడ్లకు ఇవ్వాలి తప్ప కేసీఆర్ గారు చెప్పినట్టుగా సన్న బియ్యం మీరు కూడా ఇంకో రకంగా సన్న బియ్యాన్ని ప్రోత్సాహం చేస్తూ ఆయన కదా ఎకరానికి కోటి రూపాయలు పండిస్తా అని చెప్పి చెప్పినట్టుగానే ఏ రకంగా సన్న బియ్యం పండించమని చెప్పి ఆ రోజు రైతాంగాన్ని వారు ప్రేరేపించి నష్టాల పాలు చేసిండో అదే మాదిరి ఈరోజు కూడా ఈ ప్రభుత్వం అదే దారిలో పోతా ఉన్నది. వాళ్ళిద్దరు డిఎన్ఏ ఒకటే. దీన్ని బట్టి చూస్తూ ఉంటే వారిద్దరు కలిసి రేపు సంసారం చేసేటట్టు కనబడతా ఉన్నది. Any questions? Thank you sir.